టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భారత జట్టు సెమీఫైనల్కు దాదాపు చేరుకున్నట్టే. అయితే ఆస్ట్రేలియాపై భారత జట్టు గెలిస్తే లేదా వర్షం కారణంగా మ్యాచ్ రద్దు చేసినా భారత జట్టు అధికారికంగా సెమీఫైనల్కు చేరుకుంటుంది. మరొక వైపు గ్రూప్ టూ నుంచి ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా జట్లు సెమీఫైనల్కు అర్హత సాధించేశాయి. ఓవరాల్గా ఇప్పటివరకు గ్రూప్ టూ నుంచి రెండు జట్లు మాత్రమే సెమీఫైనల్కు అర్హత సాధించాయి. కాగా గ్రూప్ వన్లో ఏ జట్టు కూడా అధికారికంగా సెమీఫైనల్లోకి ప్రవేశించలేదు. అయితే గ్రూప్ వన్ నుంచి టీమిండియా చివరి ఫోర్కి వెళ్ళడం దాదాపు ఖాయం, అంటే సెమీఫైనల్స్కి వెళ్ళడం. ఇక ఇలాంటి పరిస్థితుల్లో సెమీఫైనల్లో ఇండియా ఎవరిని ఎదుర్కొంటోంది అనేది భారత అభిమానుల మదిలో మెదిలే ప్రశ్న. దీన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు చాలా పెద్ద ట్విస్ట్ అయితే జరగబోతుంది. అదేంటి అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఈ రోజు ఆస్ట్రేలియాతో రోహిత్ సేన సూపర్ ఎయిట్లో తలపడుతుంది కదా. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే టీమిండియా నెట్ రన్ రేట్తో సంబంధం లేకుండా సెమీఫైనల్స్కు అర్హత సాధించేస్తుంది. మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఓడిపోయిన ఆస్ట్రేలియా ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అయితే ఇప్పుడు గనక మనం పూర్తిగా పాయింట్స్ టేబుల్ని గనక జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఈరోజు మ్యాచ్ గనక రద్దయితే మాత్రం టేబుల్ టాపర్గా భారత్ సెమీఫైనల్కు అడుగుపెట్టేస్తుంది. ఆస్ట్రేలియా సూపర్ ఎయిట్ స్టేజ్ను మూడు పాయింట్లతో ముగిస్తుంది. ఈ సందర్భంగా బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధిస్తే ఆసీస్ టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. అంటే ఇక్కడ సెమీఫైనల్స్ తలరాత అనేది పూర్తిగా మారిపోయింది. ఆస్ట్రేలియా సెమీఫైనల్స్ తలరాత ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఉంది. ఒకవేళ బంగ్లాదేశ్ చేతుల్లో ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోతే ఆస్ట్రేలియా నెట్ రన్ రేట్తో సంబంధం లేకుండా సెమీస్ బర్త్ కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఈ సందర్భంలో ఆఫ్ఘన్, బెంగళూరు, బంగ్లాదేశ్ రెండు పాయింట్లకే పరిమితం అవుతాయి. ఇది కంగారులకు కలిసి వస్తుంది. కాగా భారత్ ఆసీస్ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే బంగ్లాదేశ్ టోర్నీ నుంచి నిష్క్రమించేస్తుంది అనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయి ఆసీస్ సెమీఫైనల్స్ ఆశలు అనేవి ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే England, South Africa group two నుంచి వెళ్ళిపోయాయి. ఇండియా దాదాపు వెళ్ళినట్టే. ఇక మిగిలింది ఒక బర్త్ మాత్రమే. సో ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా మధ్యలో పోటీ.